కార్తీక పురాణము మొదటి అధ్యాయము. నైమిషారణ్యమునందు సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు ఒకప్పుడు సూత మహర్షిని ఇట్లు ప్రశ్నించిరి. ఓ మహర్షి, జనక మహారాజుకు వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన కార్తీక మహాత్మ్యమును వినగోరుచున్నాము. కావున సవిస్తరముగా చెప్పవలసినది. సూతుడు శౌనకాది మహామునులతో ఇట్లు పలికెను. పూర్వము ఈ మహాత్మ్యమును ఎవరు ఎవరితో చెప్పిరో చెప్పెదను వినుడు. కార్తీక మహాత్మ్యమును వశిష్ఠ మహాముని జనక మహారాజు గారికి చెప్పెను. పూర్వము నారదుడు బ్రహ్మయు పార్వతికి శివుడు లక్ష్మీదేవికి ఈ మహాత్మ్యమును విష్ణువును చెప్పిరి. ఈ పురాణ శ్రవణం వలన సమస్త సంపదలు ప్రాప్తించును. దీనిని విన్నవాడు జనన మరణ రూప సంసార బంధమును తెంచుకొని మోక్షమును పొందును. ఒకానొకప్పుడు దైవవశము సిద్ధాశ్రమునకు పోవుచున్న వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునకు చేరెను. అంతా జనక మహారాజు వశిష్ఠుని చూచి దండ ప్రణామములు చేసి అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి పాదోదకమును శిరస్సునందుంచుకొని బంగారపు ఆసనమునిచ్చి వికసించిన తామర పువ్వు వంటి కన్నులు కలవాడును, సమస్త జంతువులందు దయగలవాడును, సదాచారవంతుడును, సమస్త గుణ సంపన్నుడు అగు మునిని భక్తివానమున ఇట్లు విన్నవించెను. మీ దర్శనము వలన నేను ధన్యుడనైతిని. నేను చేయవలసిన పుణ్యం ఇంకేమీయూ లేదు. ఇప్పుడు మా పితరులందరూ తృప్తి నొందినారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభము కనుక మీ రాక నాకు శుభములను చేకూర్చును. జనకుడిట్లు పలికిన తర్వాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము గలవాడై దయతో గూడినవాడై సంతోషించి చిరునవ్వు నవ్వుచూ రాజుతో ఇట్లనేను. రాజోత్తమ, మీకు క్షేమం కలుగుగాక. నేను మా ఆశ్రమునకు పోవుచున్నాను. రేపు ఆశ్రమం నందు యజ్ఞము జరగవలెను. దానికిప్పుడు ద్రవ్యమును ఇచ్చుటకు తగియున్నది అనెను వశిష్ఠుడు. మునీశ్వర, యజ్ఞమునకు చాలినంత ద్రవ్యమును ఇచ్చెదను కాని వినువారి పాపములను బోగొట్టు ధర్మరహస్యము నీవల వినగోరుచున్నాము. నీకు తెలియని ధర్మములు లేవు కాబట్టి అధిక ఫలమును ఇచ్చేది సూక్ష్మ ధర్మమును నాకు చెప్పుము. కార్తీక మాసము సమస్త మాసముల కంటే సమస్త ధర్మముల కంటే ఎట్లధికమో దానిని వినగోరుచున్నాము. మీకంటే ధర్మము చెప్పువారు లేరు. వశిష్ఠముని ఇలా చెప్పుచున్నాడు. రాజా, పూర్వమందు పుణ్యమాచరించిన ఎడల సత్యశుద్ధి కలుగును. సత్యశుద్ధి కలిగిన పుణ్యమార్గమునందు అభిలాష కలుగును. కనుక లోకోపకార్థమై ఇప్పుడు నీవడిగినది చెప్పెదను వినుము. విన్నంత పాపములు నశించును. సూర్యుడు తులా సంక్రమణమునందు ఉండగా కార్తీక మాసములో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనస్సుతో ఏది చేసినను అక్షయములగును అని మునీశ్వరులు చెప్పిరి. కార్తీక వ్రతమును తులా సంక్రమణమును మొదలుకొని గాని కార్తీక శుక్ల పాడ్యమి మొదలుకొని గాని ప్రారంభించవలెను.
ఆరంభమునందు ఓ సర్వేశ్వరా, నేను కార్తీక వ్రతము ఆరంభించుచున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయుము అని సంకల్పము చేసి కార్తీక మాసమందు సూర్యోదయ సమయమునకు కావేరీ నది యందు స్నానం ఆచరించిన వారికి మహాఫలము కలుగును. సూర్యుడు తులారాశిని ప్రవేశించిన తోడనే మూడు లోకంబులను పవిత్రము చేయుచు గంగానది ద్రవరూపమును ధరించి సమస్త నదీ జలములలోనూ ప్రవేశించునవి. తులారాశిలో కార్తీక మాసమున చెరువులందును దిగుడు బావులందును హరి నివసించి ఉండును. కార్తీక స్నాన విధానము. రాజా, కార్తీక మాసమునందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవానుజ్ఞానను పొంది మొలలోతు నీళ్లలో స్నానము చేయవలెను. తరువాత దేవర్షి పితృతర్పణము ఆచరించి హరిభక్తితో అగమర్షణ మంత్రమును పఠించుచు బొటనవేలి కొనతో ఉదకమును ఆలోడనము చేసి తీరమునకు వచ్చి తర్పణము చేసి మొలవస్త్రమును విడిచి ఉదకమును వదిలి ఆచమనము చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రముతో తుడుచుకొని నారాయణ ధ్యానమాచరించుచు ధౌత వస్త్రములను ధరించవలెను. తరువాత ఔపాసనము గావించి తన తోటలో నుండి పుష్పములను తెచ్చి శంఖ చక్రములు ధరించిన హరిని భక్తితో సాలగ్రామం నందు షోడశోపచారములచే పూజించవలెను. తరువాత కార్తీక పురాణమును పఠించి లేదా విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి భోజనము చేసి ఆచమనమును గావించి తరువాత పురాణ కాలక్షేపమును చేయవలెను. సాయంకాలము కాగానే ఇతర వ్యాపారములను ఆపివేసి విష్ణాలయం నందు గాని శివాలయం నందు గాని తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్య భోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రములను గాని శివస్తోత్రములను గాని పఠించి నమస్కారములు ఆచరించవలెను. ఈ ప్రకారము ఎవరు కార్తీక మాసం నందు భక్తితో చేయుచున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. పూర్వ జన్మార్జితములను ఈ జన్మార్జితములను అయిన సమస్త పాపములను కార్తీక వ్రతం ఆచరించిన ఎడల నశించును. బ్రాహ్మణుడు గాని క్షత్రియుడు గాని వైశ్యుడు గాని శూద్రుడు గాని ఋషీశ్వరుడు గాని స్త్రీలు గాని భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతమును చేసిన ఎడల వానికి పునరావృత్తి లేదు. ఎవడు కార్తీక వ్రతము చూచి సంతోషించునో వానిని ఆ దినమందాచరించిన పాతకము నశించును. ఇందుకు సందేహము లేదు. ప్రథమాధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ.